Hello friends, welcome back to our channel. భారత వాయుసేన కోసం మరో అస్త్రం సిద్ధమవుతోంది. Advanced medium combat aircraft A M C A తయారీపై ముందడుగు పడింది. రక్షణ మంత్రిత్వ శాఖ ఆమోదంతో భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ ఐదవ తరం ఫైటర్ జెట్ ప్రాజెక్టుకు మార్గం సుగమమైంది. భారతదేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ Advanced Medium Combat Aircraft Programme Execution మోడల్ను ఆమోదించారు. దీంతో ఐదవ తరం ఎం ఏఎంసీఏ ప్రోటోటైప్ ఫైటర్ జెట్లను తయారు చేయనున్నారు. ఇక ఐదవ తరం ఫైటర్ జెట్లను పరిశ్రమల భాగస్వామ్యంతో భారత్ అభివృద్ధి చేయడంతో పాటు ఉత్పత్తి చేయబోతోంది. గ్రౌండ్ స్ట్రైక్, శత్రువుల ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలపై దాడి, ఎలక్ట్రానిక్ వార్ఫేర్లోనూ కీలకంగా మారబోతోంది ఏఎంసీఏ. రెండు వేల ముప్పై ఐదు కల్లా ఏఎంసీఏ ఉత్పత్తిని ప్రారంభించే అవకాశం ఉంది. రక్షణ రంగ ఆత్మనిర్భరతలో మరో అధ్యాయంగా ఏఎంసీఏ ఫైటర్ జెట్ మారబోతోంది. స్వదేశీ ఐదవ తరం ఫైటర్ జెట్లను పరిశ్రమ భాగస్వామ్యాల ద్వారా ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఏడిఏ నేతృత్వంలో ఉత్పత్తి చేయనున్నారు. ఈ ప్రాజెక్ట్ దేశీయ రక్షణ సామర్థ్యాలను పెంచడం, ఏరోస్పేస్ రంగంలో స్వావలంబన సాధించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఏఎంసీఏ ఐదవ తరం ఫైటర్ జెట్లను అత్యాధునికంగా తీర్చిదిద్దనున్నారు. సెన్సార్ ఫ్యూజన్, అంతర్గత ఆయుధాలు, అధునాతన ఏవియానిక్స్, సూపర్ క్రూయిజ్ సామర్థ్యంతో సహా అత్యాధునిక సాంకేతికతలను కలిగి ఉన్న స్టెల్త్ సెంట్రిక్ మల్టీరోల్ ఫైటర్ జెట్గా రూపొందించనున్నారు. రెండు వేల ముప్పై ఐదు నాటికి పూర్తయ్యే అవకాశం ఉంది. ఇది భారతదేశ వైమానిక శక్తిని గణనీయంగా పెంచుతుంది. ఏఎంసీఏ ప్రాజెక్టు భారతదేశ స్వదేశీ రక్షణ సామర్థ్యాలను పెంచడంతో పాటు బలమైన దేశీయ అంతరిక్ష పారిశ్రామిక పర్యావరణ వ్యవస్థను పెంపొందిస్తోంది. ఏఎంసీఏ అభివృద్ధి దశ ఏఎంసీఏ అభివృద్ధి దశ కోసం ఏడీఏ త్వరలో ఆసక్తి వ్యక్తీకరణ ఈఓఐను జారీ చేయనుంది. ఎగ్జిక్యూషన్ మోడల్ విధానం ప్రైవేటు, ప్రభుత్వ రంగ సంస్థలకు పోటీ ప్రాతిపదికన సమాన అవకాశాలను అందిస్తోంది. ఆసక్తి ఉన్న సంస్థలు స్వతంత్రంగా, జాయింట్ వెంచర్లుగా లేదా కన్సార్టియంలో భాగంగా బిడ్లను సమర్పించవచ్చు. పాల్గొనే అన్ని సంస్థలు లేదా బిడ్డర్లు భారతీయ కంపెనీలు అయి ఉండాలి. దేశ చట్టాలు, నిబంధనలకు కట్టుబడి ఉండాలి. ఈ చొరవ ఏఎంసీఏ నమూనా అభివృద్ధికి స్వదేశీ నైపుణ్యం, సామర్థ్యాలు, వనరులను ముందుకు తీసుకురావడంలో ఒక ముఖ్యమైన అడుగును సూచిస్తోంది. రంగంలో ఆత్మనిర్భరతను ముందుకు తీసుకువెళ్లడంలో కీలకమైన మైలురాయిని సూచిస్తోంది. అంతేకాకుండా దేశ రక్షణ, విమానయాన తయారీ పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడంలో భారత్ నిబద్ధతను నొక్కి చెబుతోంది. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఏఎంసీఏను Defence Research Development Organisation D R D O అందజేయనుంది. దీన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఈ విమానం భారతదేశ వైమానిక ఆధిపత్యాన్ని గణనీయంగా పెంచుతుంది. ముఖ్యంగా అధిక ముప్పు పోటీ ఉన్న గగనతలాలలో వీటిని మోహరించనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.